కోనసీమ జిల్లా వ్యాప్తంగా ప్రజలు జ్వరాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కామాన ప్రభాకర్ ఆరోపించారు. ఈ సందర్భంగా కామాన ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ గత పదిహేను రోజుల నుంచి జిల్లాల్లో చాలా గ్రామాల్లో ప్రజలు జ్వరాలు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ బారిన పడి తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, వీరిని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, తక్షణమే ఆరోగ్య శాఖ అధికారులు స్పందించి వెంటనే వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. చాలా గ్రామాల్లో పారిశుద్ధ్యం సరిగ్గా లేనందున ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారని, అందువలన పంచాయతీ అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కోట శ్రీనివాసరావు, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
పది పదిహేను రోజుల నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోను అలాగే రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా అనేక గ్రామాల్లో జ్వరాలు, టైఫాయిడ్, డెంగ్యూ పట్టి పీడిస్తుంది. ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది హాస్పిటల్ పాలవుతున్నారు. బీదలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద ప్రభుత్వం ఇప్పటివరకు నిమ్మక నీరెత్తినట్లు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. తక్షణం ఆరోగ్య శాఖ కలగజేసుకుని వెంటనే ఈ ప్రతి గ్రామంలోని కూడా ఉచితంగా వైద్యం చేయడం, ఎవరికైతే ఈ టైఫాయిడ్, డెంగ్యూ ఎఫెక్ట్ అయినాయో, జ్వరాలు వచ్చినాయో వాళ్ళందరినీ కూడా తక్షణం ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పారిశుద్ధ్యం కూడా ఎక్కడా బాగోట్లేదు ప్రతి గ్రామంలో కూడా. దాని మీద జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా కలెక్టర్ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ యొక్క జబ్బులు అరికట్టాలనుకుంటే ముందు పారిశుద్ధ్యం కూడా చాలా ముఖ్యం. దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ యొక్క జబ్బులు లేకుండా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. అట్టగే ఈవేళ ఆగస్టు నెల వచ్చింది, ఎప్పటికే ఆగస్టు నెల పూర్తవుతుంది. అనేక మంది విద్యార్థులు, వేలాది మంది విద్యార్థులు స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ అడ్మిషన్లు అవుతూ ఉన్నారు. కొంతమంది అవుతున్నారు, కొంతమంది ఎంసెట్ వీటిల్లో కౌన్సిలింగ్లో కొంతమంది ఉండిపోయారు. అయితే కాలేజీలు, కార్పొరేట్ కళాశాలలు కానీ, ప్రైవేట్ కళాశాలలు కానీ, యూనివర్సిటీలు కానీ వీళ్ళందరూ కూడా విపరీతమైన ఫీజులు వసూలు చేసేసి ఈ సామాన్యుడిని నడ్డిరికే విధంగా చేస్తున్నారు. దానివల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తక్షణం ఈ ఫీజులన్నీ కూడా కాలేజీలో ఇంటర్మీడియట్కి ఎంత రేటు, అలాగే గ్రాడ్యుయేషన్కి ఎంత ఫీజు వసూలు చేయాలి, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ఎంత, అలాగే ఇంజనీరింగ్ సీట్లకి ఎంత అన్నవి యూనివర్సిటీలో ఎంత, కాలేజీల్లో ఎంత అన్నది ఖచ్చితంగా ప్రతి కాలేజీ ఏటా అందరికీ తెలిసే విధంగా డిస్ప్లే చేసి ఆ రేట్లని అక్కడ ఫీజులు ఎంత తీసుకోవాలన్నది డిస్ప్లే చేసి ఆ ఫీజులే సీట్లు ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి మరి ఈ ఈ మానవ వనరుల శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి విద్యార్థుల పట్ల చాలా చిన్న చూపు కింద ఉంది. ఆయన ఏదో యువతన్నే విద్యార్థుల్ని నేను ఎంతో ఎంకరేజ్ చేస్తానన్న పెద్ద మనిషి ఈవేళ కాలేజీల మీద ఎందుకు ఆయన చర్య తీసుకోలేకపోతున్నారు? కాలేజీల్లో అనేక కళాశాలల్లో రేకుల షెడ్ల మీద నడిపేస్తున్నారు. యూనివర్సిటీలో కూడా రేకుల షెడ్ల మీద నడుపుతున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది ఉండలేదు, ఒక ల్యాబొరేటరీ ఉండలేదు.